Hi friends, welcome to my channel. మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో మే 13వ తారీఖున ఎన్నికలైతే జరిగాయి. దానికి సంబంధించి జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయితే నిర్వహించారు. ఆ కౌంటింగ్ యొక్క రిజల్ట్స్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. మనందరికీ తెలిసిందే, టీడీపీ, జనసేన మరియు బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడింది. ఈ కూటమికి వ్యతిరేకంగా వైసీపీ ఒక్కటే ఎన్నికలలో పాల్గొన్నారు. అందుకని పవన్ కళ్యాణ్ గారు మరియు టీడీపీ అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు ఎన్నో ప్రచారాలు అయితే చేశారు. వాళ్ళకి వ్యతిరేకంగా వైసీపీ అభ్యర్థులు ఇంకా ఎన్నో ప్రచారాలు చేశారు. రెండు పార్టీలు ఎన్నో పథకాలని ప్రవేశపెట్టారు. ఆ పథకాల ప్రకారం ప్రజలు మే 13వ తారీఖున అయితే ఓట్లు అయితే వేశారు. దానికి సంబంధించి ఈ రోజు అయితే రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్లో ఎవరు గెలిచారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరు ఊహించని విధంగా కూటమి పార్టీ అయితే గెలిచేసింది. దానికి సంబంధించి ప్రజలైతే సంబరాలు చేసుకుంటున్నారు. పోయినసారి ఎలాగైతే ఓడిపోయిందో అంతకంటే హీనంగా జగన్ పార్టీని అయితే ఓడగొట్టారు. ఇక్కడ చూడవచ్చు, సైకిల్ గుర్తుకి 136 సీట్లు వచ్చాయి. జనసేనకి 20, బీజేపీకి 7, వైసీపీకి 12. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ మా పార్టీ జగన్ పార్టీ కంటే గొప్పదని పేర్కొన్నారు. కాబట్టి అమరావతిలో జూన్ 9వ తారీఖున లేదంటే 11వ తారీఖున చంద్రబాబు నాయుడు గారికి సీఎం ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెట్టాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.